అందరికీ వందనాలండి. ఈరోజు ప్రభు తెలియజేసిన మాట కలవరపడకుడి అన్న మాట మరి ప్రభు తెలియజేస్తున్నారు. మరి కలవరపడటం అనేది ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమయంలో మరి కలవరపడటం అనేది మన జీవితాల్లో ఉండే, అది కుటుంబ సమస్య కానీ, ఆరోగ్య సమస్య కానీ, బిడ్డల విషయంలో కానీ, ఏదో ఒకటి మనం ఎప్పుడు కూడా ఏదో ఒకటి ఒక సమస్య అనేది మనకి ఎప్పుడు ఉంటానే ఉంటుంది. అంటే కలవరపడటం అంటే ఏదో ఒక విషయంలో మనం కలవరపడుతూనే ఉంటాం. కానీ మరి ప్రభువు చెప్తున్న మాట ఏంటంటే కలవరపడకుడి. నూట ఇరవై ఐదో కీర్తన మొదటి రెండు వచనాలు చూసినప్పుడు, యెహోవా యందు నమ్మికించువారు కదలక నిత్యము నిలిచి సీయోను కొండవలె ఉందురు, యెరూషలేము చుట్టూ పర్వతం ఉన్నట్లు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉందురు. దేవుడు మరి కలవరపడకుడి అన్నప్పుడు దేవుడు తెలియజేసిన మాట మరి ఇది, యెహోవా యందు నమ్మికించువారు కదలక నిత్యము నిలిచి సీయోను కొండవలే ఉందురు. దేవుడు ఇక్కడ సీయోను కొండని యెరూషలేమును మనకు గుర్తు చేస్తున్నాడు. మరి చాలాసార్లు కూడా ప్రభు చాలా సందర్భాల్లో మనం చూస్తూ ఉంటాం. ఏంటంటే సీయోను కుమారి, యెరూషలేము కుమారి కుమార్తెలారా అని సంబోధన చాలా చాలాసార్లు మనం చూస్తూ ఉంటాం. అంటే సీయోను కుమారి అనగానే ఇక్కడ సీయోను కొండ అంటే కదల్చబడిన వారు అనేది నాకు అర్థమైంది. ఎందుకంటే యెహోవా యందు యెహోవా యందు నమ్మిక ఉంచేవారు కదలక నిత్యము నిలిచి సీయోను కొండ వలె ఉంటారు. అంటే సీయోను కుమారి అనే దేవుడు ఎందుకు పిలిచాడంటే వారు కదల్చబడరు, అంటే దేవుని యందు నమ్మిక ఉంచిన వారు. అలాగే మరి యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్లు యెహోవా ఇది మొదలు నిత్యము తన ప్రజల చుట్టూ ఉన్నాడంటే యెరూషలేము కుమార్తెల చుట్టూ దేవుడు ఎలా ఉన్నాడంటే నిత్యము తన ప్రజల చుట్టూ ఉన్నారు అనేది మనకు అర్థమవుతుంది. అంటే దేవుడు ఎందుకు ఈ విధంగా మరి పోల్చాడు అంటే స్త్రీలు అంటే సీయోను కుమార్తెలారా, యెరూషలేము కుమార్తెలారా అన్నారు. కుమారులు కానీ కుమారులు ఎవరైనా సరే అంటే దేవునితో సంబంధం కలిగిన వారు, దేవుని నిత్యం దేవుని సన్నిధిలో ఉన్నవాళ్ళు దేవుడు ఈ విధంగా పిలుస్తాడు అనేది. అంటే యెహోవా యందు నమ్మిక ఉంచిన వారు సీయోను కొండ వలె ఉంటారు. అంటే దేవుని మీద అమితంగా ఆధారపడిన వాళ్ళు, దేవుని యందు నమ్మిక ఉంచిన వాళ్ళని బట్టి దేవుడు మరి అలా పిలుస్తాడు అనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది. కాబట్టి మరి కలవర పడకుడి అనే మాటకి ఏంటి ప్రభు అంటే, అంటే ఈ విధంగా ఎప్పుడైతే సీయోను కుమార్తెలాగా యెరూషలేము కుమార్తెలాగా ఉన్నప్పుడు వారు జయించగలుగుతారు. మరి ఇందాక చెప్పారు షోలామతి గురించి చెప్పినప్పుడు, మరి షోలామతి యెరూషలేము కుమార్తె అని చెప్పేసి మన విలాప వాక్యాలు పరమగీతాల్లో మనకు రెండో అధ్యాయంలో ఏడో వచనంలో మనకు కనపడుతుంది.
యెరూషలేము కుమార్తెలారా, ఒకటో అధ్యాయం ఐదో వచనంలో యెరూషలేము కుమార్తెలారా అని మరి బోధించడం అనేది జరుగుతుంది. ఎందుకు అంతగా దేవుడు షూలమితిని అంటే షూలమితి ఎందుకు అనేది ఇందాక చెప్పారు. చక్కగా దేవుని ఆనుకున్నది, ఆ ప్రియుడిని ఎవరు కూడా చూడకూడదు, ఆమెతోనే ఉండాలి అంటే అంతగా దేవుడితో లీనమైపోయింది కాబట్టి ఆ మాట అంటే ఈ విధంగా మరి ఇక్కడ కూడా మనం చూసినప్పుడు నన్ను సీయోను కొండ అన్నప్పుడు సీయోను కొండ కూడా కదల్చబడదంటే ఎలాంటి సమస్య వచ్చినా కానీ ఎలాంటి పరిస్థితి వచ్చినా కానీ ఎలా ఉంటారంటే దేవుని ఏదో నమ్మకం ఉంచారు కాబట్టి వాళ్ళు కదల్చబడరు అనేది కూడా మనకు అర్థమైంది. కాబట్టి సీయోను కుమార్తెలారా అంటే దేవుడు మనల్ని కూడా మరి నిజంగానే మనం ఆలోచించినప్పుడు నాకు అనిపించింది మనల్ని కూడా మరి సీయోను కుమార్తెలారా అని మనల్ని కూడా పిలిచారు అనేది మరి నాకు కూడా అర్థమైంది. ఎక్కడంటే ఒకసారి విలాప వాక్యాల్లో రెండో అధ్యాయంలో మనం చూసినప్పుడు మనం నిత్యం చేసే ప్రార్థన ఏంటంటే పద్దెనిమిదో వచనం చూస్తే రెండో అధ్యాయము పద్దెనిమిదో వచనం చూసినప్పుడు జనులు హృదయపూర్వకంగా యెహోవాకు మొరపెట్టిరి, సీయోను కుమారి ప్రాకారమా, నదీ ప్రవాహము వలె దివారాత్రములు కన్నీరు పారనిమ్ము, విరామము కలగనీయకము, నీ కంటి పాపను విశ్రమించనీయకము, నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లుగా ప్రభు సన్నిధిని నీ హృదయంలో కుమ్మరించుము, నీ పసిబాబుల ప్రాణం కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము, ప్రతి వీధి మొగన ఆకలి కొనే వారు మూర్ఛిల్లుచున్నారు.
హృదయపూర్వకముగా యెహోవాకు సీయోను కుమారి
కాబట్టి ఈ విధంగా మరి దేవుడు మనకు కూడా ఈ యొక్క మాటను తెలియజేసినప్పుడు మరి ఇక్కడ చెప్తున్న మాట సీయోను కుమారి అంటే అంటే మన పిల్లల గురించి మనం ప్రార్థన ఈవినింగ్ మరి మరి ప్రతిరోజు ఈవినింగ్ మరి ప్రార్థన చేసినప్పుడు మరి దేవుడు అంటున్నాడు ఇక్కడ దేవుడు చెప్పిన మాట, నదీ ప్రవాహం వలె దివారాత్రములు కన్నీరు పారను, విరామము లేకుండా కలగనీయము, నీ కంటి పాపను విశ్రయి విశ్రమింపకు. అంటే ఎలా ప్రార్థన చేయాలి, ఎలా ప్రార్థన చేయాలంటే విశ్రమింపనీయకము, నీవు లేయి మొదటి రామని. అంటే దేవుడు ఎవరిని కోరుకున్నాడంటే దేవుడు కోరుకున్నది సీయోను కుమార్తెలను, యెరూషలేము కుమారులను, యెరూషలేము కుమార్తెలను. మరి వీళ్ళని ఎందుకు కోరుకున్నాడంటే దేవుడికి మొరపెట్టడానికి వీళ్ళు ఎక్కువ ఇష్టపడి ఉంటారు, దేవుని సన్నిధిని అనుభవించడానికి ఆ ప్రజెన్స్ ను వారు కోరుకుంటున్నారు. కాబట్టి దేవుడు వారిని కోరుకున్నాడు. అంటే యెహోవా ఎప్పుడు కూడా దేవుడు నమ్మకమైన వాళ్ళ కోసం దేవుడు ఎదురు చూస్తూ ఉంటాడు. మరి ఆ నమ్మకమైన వారు ఎవరో తన పిల్లల కొరకు ప్రార్థన చేసేవాళ్ళు, తన కొరకు, తన దేశం పిల్లల కొరకే కాదు దేశం కొరకు ఏదైనా కానీ మరి దేశాన్ని రక్షించుకోవాలి, మన రాష్ట్రాన్ని రక్షించుకోవాలి, మన సంఘాలను రక్షించుకోవాలి అంటే ఎవరిని కోరుకున్నా అంటే దేవుడు నమ్మకం ఉన్న వాళ్ళు కోరుకున్నాడు. అందుకని ఇక్కడ చెప్తున్నాడు, మీరు నదీ ప్రవాహం వలె దివారాత్రములు నీరు విరామం లేకుండా ఇలాంటి ఇలాంటి వాళ్ళు నేను మరి దేవుడు కోరుకున్నాడు.
నీరు పారని.
అందుకనే అన్నాడు, యెహోవా యందు నమ్మిక ఉంచిన వారు నిత్యము కదలక సీయోను కొండ కొండ వలె ఉంటారంటే ఆ సీయోను కొండ కదల్చబడదు. కాబట్టి పరిస్థితులు వచ్చినప్పుడు మరి ఎలాంటి పరిస్థితులు అయినా సరే నిలవ మరి నిలవబడి ప్రార్థన చేసే వాళ్ళు ప్రభువు కావాలి. కాబట్టి అలాంటి వారిని దేవుడు కోరుకున్నాడు. ఎందుకంటే కలవరపడేది ఎవరంటే మామూలు వాళ్ళు కలవరపడతారు, కానీ ఇలాంటి వాళ్ళు ఎలాంటి ఉపద్రవం వచ్చినా కానీ మరి కలవ మరి కలవరపడకుండా దేవుని సన్నిధిలో నిలబడే వాళ్ళు దేవుడిని కోరుకున్నారు. కాబట్టి ఆ విధంగా మరి దేవుడు ఈ రోజు మనల్ని కోరుకుంటున్నాడు. మరి సీయోను కుమార్తెలాగా, యెరూషలేము కుమార్తెలాగా మనం కూడా మనం కూడా మారాలని, ప్రతి సమస్యకు ఎదురొడ్డి పోరాడాలని ప్రభువు కోరుకుంటున్నాడు. మరి ఇంకొక విషయం కూడా మనం చూస్తే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదహారో అధ్యాయంలో మరి వీళ్ళు ఎలా ఎలాంటి వాళ్ళని దేవుడు కోరుకుంటున్నాడు అని మనం చూస్తే పదహారో అధ్యాయము మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదహారో అధ్యాయము పదమూడవ వచనం చూస్తే,
మెలకువగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి, పౌరుషము కలవారై ఉండుడి, బలవంతులై ఉండుడి.
విశ్వాసమందు
మీరు చేయు కార్యములన్నీ ప్రేమతో చేయుడి.
ప్రేమ తెచ్చేది. కాబట్టి ఇక్కడ ఏమన్నాడు, మెలకువగా ఉండాలి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి, పౌరుషము గలవారై ఉండుడి, బలవంతుడై ఉండుడి. అంటే ఎవరు నిలబడతారంటే ఇక్కడ మెలకువగా ఉండాలి. మరి ఇక్కడ కూడా మనం చూసినప్పుడు ఆ సీయోను కుమార్తె నదీ ప్రవాహం వలె దివారాత్రంలో కన్నీరు పారనిమ్ము, విరామము కలగనీయకము. అంటే విరామము కలగనీయొద్దు అంటే అసలు ఎక్కడ కూడా రెస్ట్ రెస్ట్లెస్ గా అంటే దేవుడు అన్నాడు అన్నాడు మరి మెలకువగా ఉండమన్నాడు. మెలకువగా ఎవరున్నారండి? మరి ఇక్కడ చెప్తున్నాడు సీయోను కుమారి మరి చెప్తున్న మాటలు, నది దివారాత్రంలో కన్నీరు పారనిమ్ము, రాత్రి పగలు కూడా నువ్వు కన్నీరు కార్చు, నువ్వు విరామము కలగనీయకము, నీ కంటి పాపకు విశ్రము ఆ నీ కంటి పాపను విశ్రమింపనీయకము. అంటే అంటే ఎంతగా మనకు ప్రార్థన చేయాలి అనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది. కాబట్టి బిడ్డల కొరకు మనం ప్రార్థన చేస్తున్నాము, మన మన కుటుంబంలో ఉన్న సమస్యల కొరకు మనం ప్రార్థన చేస్తున్నాము, మనకున్న మరి దోషాల కొరకు, మరి పితరులు చేసిన మరి ఆ యొక్క పితరులు చేసిన శాపాల నుంచి మనం ప్రార్థన చేస్తున్నాం. అంటే వీటి నుంచి మనం బయటపడాలి అంటే మనం ఎలా ప్రార్థన చేయాలి అనేది మనకి ఇక్కడ కనబడుతుంది. మెలకువగా ఉండి ప్రార్థన చేయాలని, విశ్వాసం ఉంచి ప్రార్థన చేయాలని, తర్వాత పౌరుషం కలవారి ఉండి ప్రార్థన చేయాలి. నిజంగా పౌరుషం అనేది మరి ఇది ఒక కొత్త మాటగా మనకు కనబడుతుంది. ఎందుకంటే మనం మెలకువగా ఉండుడి అనేది మనం ఎప్పుడు కూడా మనం మాట్లాడుకునే మాట. విశ్వాసం గురించి చాలాసార్లు మాట్లాడుకున్నాం. అలాగే పౌరుషం గురించి, రోషం కలిగిన మరి దేవుని ఆత్మ మనకు కావాలి. ఎందుకంటే అది మనం జయించే జయించాలి. ఎందుకంటే ప్రార్థన చేసి వదిలేయటం కాదు. పౌరుషం అంటే ఏంటంటే ముందుగా మనం ఏదైనా సరే సాధించాలనే పౌరుషం మనకు కావాలి. అంటే సాధించగలిగే ప్రార్థన మనం చేయాలని కోరుకున్నాడు. ఎవరు చేస్తారు? దేవుని యందు నమ్మకం ఉంచిన వారు చేయగలుగుతారు. అందుకని దేవుడు అలాంటి వారి కోసం ఎదుగుతున్నట్లుగా మరి ఈ రోజు మరి వాక్యంలో మనకి మనకి కనబడుతుంది. కాబట్టి ఈ విధంగా మరి పౌరుషం గలవారై ఉండుడి, బలవంతుడై ఉండుడి. కాబట్టి ఆ పౌరుషం అంటే ఇది నేను సాధించాలి అంటే నా జీవితంలో ఇది ఒక అడ్డుగా ఉంది, దీన్ని తొలగించుకోవాలి, లేకపోతే ఇది మనకి మనం ముందుకు సాగనివ్వట్లేదు. అంటే ఏదైనా సరే ఆ పౌరుషం అనేది మనలో లేనప్పుడు, పౌరుషం లేకపోతే మనకు మనమే నీరసించిపోతామండి. ఎందుకంటే సాధించాలి, ఎంత శ్రమలు ఉన్నాయి, శ్రమలు వస్తాయి, అనేకమైన శ్రమలు వస్తాయి. కానీ ఆ పౌరుషం కలిగి నిలబడి ఆ యొక్క నిలబడిన వారికే మరి ఆ జయ జీవితం అనేది, ఆ జయించడం అనేది మనకు కనబడుతుంది. కాబట్టి అలాంటి జయ జీవితం మనకు కావాలంటే మనం ఏం చేయాలంటే మరి విశ్వాసంతో మెలకువగా ఉండడం, విశ్వాసం నిలకడగా ఉండడం, పౌరుషంగా కూడా మనం ప్రార్థన చేయాలి. విశ్వాసం మెలకువగానే ఉంటున్నాం, ప్రార్థన చేస్తున్నాం, అలాగే మరి విశ్వాసం కూడా ఉంచుతాం. కానీ ఎంతవరకు అంటే ఇది జరగట్లేదు కదా అని నీరసించిపోకూడదు. అంటే దీని మీద నేను పట్టు సాధించాలి, దీని మీద విజయం సాధించాలని మనం ఎప్పుడైతే మనం పట్టుదల కలిగి ఉంటామో మరి అప్పుడే మనం ఆ విజయం అనేది మనం చూడగలుగు చూడగలుగుతాం. కాబట్టి అంటే మనం పోరాడేది ఎవరితో అనేది కూడా మనకు తెలుసు. మనం పోరాడేది ఎవరితో అంటే
దురాత్మ సమూహం ఆకాశ మండలం.
ఎఫెసీయులకు రాసిన పత్రికలో
ఆకాశమండల దురాత్మలతో.
మరి అవి మన కంటికి కనపడవు. మరి అలాంటప్పుడు మనం కంటికి కనపడినట్టు మనం పోరాటం చేస్తున్నామంటే మరి దాని మీద జయం వచ్చిందని మనం ఎలా అనుకుంటాం? ఆరు పది నుంచి చూద్దామంటే ఒకసారి ఆరో అధ్యాయం ఎఫెసీయులకు రాసిన పత్రిక
తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి. మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకోండి. ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము. అందుచేతను మీరు ఆపద్దినమందు వారిని ఎదిరించుటకును సమస్తము నెరవేర్చిన వారై నిలవబడుటకును శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి.
చాలండి. కాబట్టి ఇక్కడ దేవుడు చెప్తున్నాడు ముందుగా మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతుడై ఉండుడి. కాబట్టి దేవుని అంటే ఈ యొక్క అపవాదిని ఎదిరించాలంటే మనకి ఏంటంటే అంత పౌరుషంతో పాటు బలం కూడా కావాలి. ఇక్కడ ఇందాక అంటున్నాడు మెలకువ కలిగి ఉండడి, విశ్వాసం విశ్వాసం స్థిరముగా ఉండడి, నిలకడగా ఉండడి, పౌరుషం గల వారై ఉండడి, బలవంతులై ఉండడి.
విశ్వాసమందు నిలకడగా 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 పౌరుషము గలవారై బలవంతులై ఉండుడి.
కాబట్టి ఇక్కడ అంటున్న మాట మొదటి మాట ఏంటంటే తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి, మీరు అపవాది తంత్రం ఎదిరించే శక్తిమంతులు దేవుడిచ్చి సర్వాంగ కవచమును ధరించుకోండి. కాబట్టి ఆ బలం అనేది ఎక్కడి నుంచి వస్తుంది అంటే దేవుని దగ్గర నుంచి ఆ బలం మనం పొందుకోవాలి. ఈ లోకానుసారమైన బలము లేకపోతే మనకు మనకున్న కన్నులు బట్టి లేకపోతే దేని బట్టో కానీ కాదు, కానీ మరి దేవుని యొక్క వాక్యాన్ని బట్టి మనం పొందుకోవాలి. దేవుడిచ్చే మాటలను బట్టి మనం ఆ బలం పొందుకున్నప్పుడు ఆ యొక్క శత్రువుని మనం ఎదిరించగలుగుతాం. కాబట్టి ఎందుకంటే ఈ శత్రువులను ఎదిరించాలని ఇక్కడ అన్నాడు. కాబట్టి ఎలాగైనా మనం పోరాడే శరీరంతో కాదు కానీ ప్రధానులు అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధాలకు లోకనాథులతోనూ ఆకాశం మన దురాత్మ సమూహములతో మనం పోరాడుతున్నాం. కాబట్టి అవి కంటికి కనిపించిన వాటితో మనం పోరాడుతున్నాం. కాబట్టి ఆ పోరాటం ఎలా ఉండాలి అంటే మనం జయించాము. దీని మీద ఇప్పుడు శరీర శరీరానుసారం అయితే జయించేమంటే తెలుసుద్ది, కానీ ఆత్మానుసారమైన జయం ఎలా తెలుసుద్దండి? ఎంతవరకు మనం ఎంతగా పోరాడాలి అది జయించాలంటే? నిజంగా ఒక శాపాన్ని మనం పోగొట్టుకోవాలంటే ఎంతగా ప్రయాసపడుతున్నాం, ఇప్పటికీ కూడా ఇంకా అడ్డుగానే ఉన్నాయని మనం అనుకుంటున్నామంటే ఎంతగా ప్రయాసపడాలి. ఎందుకంటే అందుకని అన్నాడు, పౌరుషం కలిగి మరి మనం పోరాడాలి, బలవంతులై మనం పోరాడాలని ప్రభు మనకు తెలియజేస్తాడు. ఇవన్నీ కావాలంటే ముందుగా దేవుని యందు మరి నమ్మకం ఉంచిన వారు సీయోను కొండ వలె ఉంటారు. అంటే మనం కదల్చబడకుండా, దేవుని అటు ఇటు వెళ్లకుండా మనం ఎప్పుడైతే నిలబడతామో, అందుకనే యెహోషువతో కూడా దేవుడు మొదటి మొదటిగా చెప్పిన మరి మొదటి అధ్యాయంలో చెప్పిన మాటలు కూడా మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే,
కుడికి గాని
ఆ యెహోషువ మొదటి అధ్యాయము
అయితే నీవు నిబ్బరము కలిగి జాగ్రత్త పడి బహుధైర్యముగా నుండు.
ఏడో వచనం అండి.
అయితే నీవు నిబ్బరము కలిగి జాగ్రత్త పడి బహుధైర్యముగా నుండు. నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రం అంతటి చొప్పున చేయవలెను. నీవు నడుచు ప్రతి మార్గమున చక్కగా ప్రవర్తించినట్లు నీవు దాని నుండి కుడికి గాని ఎడమకు గాని తొలగకూడదు. ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పిపోకూడదు. దానిలో వ్రాయబడిన వాటన్నిటి ప్రకారము చేయుటకు నీవు జాగ్రత్త పడినట్లు దివారాత్రము దానిని ధ్యానించిన యెడల నీ మార్గమును వర్ధిల్ల చేసుకుని చక్కగా ప్రవర్తించెదవు. నేను నీకు ఆజ్ఞాపించి నీకు ఆజ్ఞాపించి ఉన్నాను కదా.
ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను.
నిబ్బరము కల నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము. దిగులు పడకుము, జడియకుము. నీవు నడుచు మార్గం అంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై.
తోడై ఉండును. కాబట్టి బలం ఎక్కడి నుంచి వచ్చిందంటే ఈ యొక్క మాట ధర్మశాస్త్రం అంతా చొప్పున చేయవలెను. నీవు మోషే నీకు ఇచ్చిన ధర్మశాస్త్రం నీవు నడుచు ప్రతి మార్గంలో చక్కగా ప్రవర్తించినట్లు నీవు దానిలో నుండి కుడికి కానీ ఎడము కానీ తొలగి తొలగిపోకూడదు. కాబట్టి ఇక్కడ మళ్ళీ చూస్తే నీవు జాగ్రత్త పడినట్లు దివారాత్రములు దాన్ని ధ్యానించిన యెడల నీ మార్గము వర్ధిల్లింపజేసుకుని చక్కగా ప్రవర్తించెదవు. కాబట్టి వాక్యాన్ని మనం దివారాత్రములు మనం అంటే మనకు బలముగా ఎక్కడి నుంచి బలం వస్తుందంటే వాక్యం ద్వారానే మనం బలం పొందుకుంటాం. కాబట్టి ఆ వాక్యాన్ని మనం ధ్యానించి ఆ వాక్యం ద్వారా మనం బలం పొందుకొని ఇక్కడ నా ఇక్కడ ఈయనకి ఈయన ఇక్కడ దేవుడు కూడా నేను నీకు తోడై ఉన్నాను అని చెప్పేసి మళ్ళా ఈయన చెప్తున్న వాడు నువ్వు జాగ్రత్త పడిన దివారాత్రములు దాన్ని ధ్యానించి యెడల నీ మార్గమును వర్ధిల్లింపజేసుకుని చక్కగా ప్రవర్తించదు. అంటే మరి యెహోషువతో నేను నీకు తోడుగా ఉన్నాను, నువ్వు వెళ్ళవయ్యా అని ఈజీగా చెప్పలేదండి. కానీ మళ్ళీ అక్కడ అక్కడ ఇచ్చిన ఒక ఇదేంటంటే నువ్వు జాగ్రత్త దివారాత్రములు దాన్ని ధ్యానించిన యెడల, అంటే దేవుడు మనకు తోడుగా ఉన్నాడు అనేది మనం అనుకున్న దానికంటే ముందుగా మనం చేయాల్సిన పని అంటే దివారాత్రం.
కండిషన్.
ఆయన వాక్యాన్ని మనం ధ్యానించినప్పుడు ఆయన అన్నాడు, దాన్ని దాని నీ మార్గము వర్ధిల్లింపజేసుకుని చక్కగా ప్రవర్తించదు. ఎప్పుడు ప్రవర్తిస్తాడు అంటే దేవుడు తోడుగా ఉన్నాడులే నాకేంట్లే అని అనుకోలేదు. మళ్ళీ దేవుడు చెప్పిన మాట బట్టి నువ్వు ధ్యానించినప్పుడు చక్కగా నీ యొక్క మార్గాన్ని వర్ధిల్లింప చేసుకుంటావని దేవుడు తెలియజేస్తాడు. అంటే దేవుని తోడు ఎక్కడుందండి? మన వాక్యం మీద ఎప్పుడైతే మనం ఆధారపడతామో, ఎప్పుడైతే వాక్యాన్ని మనం ధ్యానించగలుగుతామో, ఎప్పుడైతే దివారాత్రంలో ఆయన ఆనందిస్తామో, మరి అప్పుడే మనం ఆ యొక్క ఆ బలాన్ని మనం పొందుకోగలుగుతాం. కీర్తనలో మొదటి కీర్తనలో కూడా అదే అంటాడు, దివారాత్రములు
దుష్టుల ఆలోచన చొప్పున నడవక
దివారాత్రములు
దుష్టుల మార్గము నిలువక, అపహాసకుల కూర్చుండు చోటను
దివారాత్రము ఆనందించువాడు ధన్యుడు.
ధ్యానించిన ఎడల,
కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు.
అదండి యెహోవా ధర్మశాస్త్రం ఆనందించుచు
దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు.
దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు.
దేవుని ధ్యానించేవాడు ధన్యుడు. మరి ఇక్కడ కూడా మరి చెప్తున్న మాట అదే, దివారాత్రములు మరి ధ్యానించాలి.
అతడు
ఆనందించు ధ్యానించినప్పుడు మనం ఆ బలం అనేది పొందుకుంటాం. కాబట్టి మనల్ని మన పరిస్థితుల నుంచి మనం విడిపించబడాలి. మన యొక్క ఎందుకంటే కలవర పడడం అంటే మనం ఎందుకంటే కలవ మన అంటే ప్రతి విషయంలో కూడా మన చిన్న విషయాన్ని కూడా పెద్దగా భూతద్దం చూసి మనకు మనం మన నీరసించిపోయి మనకు మనం ఎందుకంటే ఇలాంటి పరిస్థితులు మనకు చాలా ఉంటాయి. కానీ ఏదైనా సరే మనం ఎక్కడి నుంచి బలం పొందుకోవాలంటే వాక్యం నుంచి. ఇది మరి దేవుడు యెహోషువతో చెప్పిన మాట, నీకు తోడై ఉన్నానని చెప్పాడు. మనకు కూడా దేవుడు తోడుగానే ఉన్నాడు. ఎందుకంటే పొద్దున్న చూసినప్పుడు మనకు కూడా వాక్యాలు నీకు తోడుగా ఉన్నాడని వస్తుంది. కానీ ఎప్పుడు తోడుగా ఉన్నాడంటే దివారాత్రంలో ఆయన యొక్క ధర్మశాస్త్రాన్ని మరి ధ్యానించిన వాడు ధన్యుడు.
ధర్మశాస్త్రం.
ఎక్కడంటే నువ్వు నీ యొక్క ధ్యానించి నువ్వు వర్ధిల్లింప చేసుకొని అక్కడ యెహోషువతో దేవుడు చెప్తున్న మాట. కాబట్టి మన యొక్క మార్గాలు మనం సరళం చేసుకోవాలంటే దేవుడు మనకు తోడుగా ఉంటే వాక్యం ద్వారా మనకు ఆయన తోడుగా ఉన్నాడు. కాబట్టి వాక్యాన్ని అనుసరించి మనం నడిచినప్పుడు, ఆ వాక్యం ద్వారా మనం ప్రవర్తించినప్పుడు తప్పకుండా దేవుడు మనకు తోడుగా ఉంటాడు అనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది. కాబట్టి నేను ఒక చిన్న ఎవరో ఒకరు వాట్సాప్లో ఫోటోలు పెడతా ఉంటాను. చాలా మందికి క్రైస్తవులు అంటే ఒక మార్గం ఉంది, క్రైస్తవులు నడిచే మార్గం ఒకటి, ఒకటి అంటే యథార్థవంతులు కదా, అంటే దేవుని అనుసరించే వాళ్ళు అనేది రెండు మార్గాలు చూపించినప్పుడు క్రైస్తవులుగా ఉన్న రోడ్డు అంతా నిండిపోయి ఉంటది. కానీ దేవుని అనుసరించి నడిచే మార్గం చూసినప్పుడు చాలా తక్కువ మంది, పది మంది పదిహేను మంది చూపించాడు. కానీ రోడ్డు మాత్రం ఫుల్గా ఉన్నట్టుగా, అంటే క్రైస్తవులుగా చాలా మంది దేవుణ్ణి నమ్ముకున్నారు.
చాలా మంది
కానీ నిజంగా దేవుని మాటలు యథార్థంగా స్వీకరించి దేవుని ఆ మార్గంలో నడిచే వాళ్ళు ఎంతమంది అంటే చాలా అతి తక్కువ కొద్ది మందే ఉన్నారు. అంటే అలాంటి ఫోటో ఒకటి వాట్సాప్ లో పెట్టినప్పుడు నిజంగా అంటే అది నిజమే కదా, చాలా మంది క్రైస్తవులు చూస్తూ ఉంటాం. దేవుణ్ణి అనుసరించే అనుసరించడం కంటే దేవుని వాక్యం చెప్పేవాళ్ళు ఉన్నారు, దేవుని ఆ అసలు బైబిల్ కంఠస్థం పట్టిన వాళ్ళు ఉన్నారు, ఆ ప్రార్థన చేయమంటే కూడా అసలు బైబిల్ అంతా కూడా ప్రార్థన చేసే వాళ్ళు కూడా మనకు కనబడతా ఉంటారు. కానీ ఆ యథార్థత అంటే నిజంగా ప్రభువుని అనుసరించి నడిచే వాళ్ళు ఎంతమంది ఉన్నారు అనేది కూడా మనం చూస్తే చాలా అతి తక్కువ మంది ఉంటారు. ఎందుకంటే వాక్యం వినటమే కాదు, గ్రహించడమే కాదు, దాని ప్రకారం నడిచే వాళ్ళు దేవుడు. ఎందుకంటే నమ్మకస్తులు ఎవరు అంటే ఆ ప్రకారం నడిచేవాళ్ళు. అందుకనే మరి యెహోషువతో చెప్తున్నాడు, నువ్వు నమ్మకంగా నువ్వు ఆ యొక్క దివారాత్రిలో ధర్మశాస్త్రాన్ని ధ్యానించి నువ్వు వర్ధిల్ల చేసుకొని నేను నీకు తోడుగా ఉంటాను. అంటే ఈ విధంగా మరి మనం మన దేవుడు ఎప్పుడు తోడుగా ఉన్నాడంటే ఈ విధంగా మనం కూడా వాక్యం మీద ఆధారపడినప్పుడు, వాక్యమే మనకి మరి హృదయంలో మనం రాసుకున్నప్పుడు మరి దేవుడు కూడా మనకు తోడుగా ఉంటాడు అనేది మనకి అర్థం కావాలి. అందుకనే మరి యథార్థత అంటే దేవుని పట్ల నమ్మకం కలిగిన వాడిని దేవుడు మరి ఎందుకని ఈరోజు మనం మనం ఎలా ఉన్నాము, దేవుడు అక్కడికి మనం ఒకసారి మరి దేవుడు మనకి ఒక మంచి ఈవినింగ్ మరి ప్రార్థన చేసుకోవడానికి మరి సీయోను కుమార్తెలాగా మరి మనందరికీ కూడా మరి దేవుడు పిలిచి మరి సాయంత్రం పూట మరి ప్రార్థన చేసుకోండి, మీ పిల్లల కొరకు ప్రార్థన చేసుకోమని దేవుడు మనల్ని పిలిచిన పిలుపుకి మనం ఎంతవరకు న్యాయం చేస్తున్నాం? నిజంగా దేవుడు మనల్ని ఎంతగా మరి హెచ్చించినప్పుడు మనం ఎలా ఉన్నాము? ఇంకా మరి ఆ దేవునికి సన్నిధిలో మనం కనిపెట్టుకుంటున్నామా? దేవునికి సమీపంగా ఉన్నామా? ఇవన్నీ కూడా ఎందుకంటే మెలకువ కలిగి ఉన్నామా? మరి నిజంగానే మరి ఇవన్నీ కూడా మనం మన పిల్లల కొరకే ప్రార్థన చేస్తామా? ఎందుకంటే మన పిల్లలు వర్ధింప వర్ధిల్లాలి అంటే ముందుగా మనల్ని ఏం చేయాలంటే మనల్ని మనల్ని పరిశుద్ధపరచడమే కాదా, మన శాపాల గురించి కూడా మనం ప్రార్థన చేసుకోవాల్సిన దాని నుంచి మనం విడుదల పొందాలి అని కూడా మరి దేవుడు తెలియజేస్తాడు. కాబట్టి దేవుని యొక్క బలాన్ని మనం ఆశ్రయించాలి. దేవుని యొక్క బలాన్ని ఆశ్రయించి మనం పోరాడే మరి ఆ శత్రువుల నుంచి మనం విజయం పొందాలి అని ప్రభు మనల్ని కోరుకున్నాడు. కాబట్టి ఆ విధంగా మనల్ని మనం మరి ఎప్పటికప్పుడే ఎప్పటికప్పుడే ఏ రోజుకి ఆ రోజే కొత్తది. ఎందుకంటే నూతన కృప అనేది ఏ రోజుకి ఆ రోజే నూతన కృపతో, అంటే ఆయన కృపతో ద్వారా మనం బతుకుతున్నాం. కాబట్టి ఆయన కృపని మనం నూతనంగా ప్రతిరోజు నూతన కృప కొరకు మనం ఎదురు చూస్తూ మనం ఆ రోజు మనం ఆ విధంగా ఉండాలని మరి వాక్యంలో చూస్తాం. అలాగే ఒకసారి హెబ్రీయులకు రాసిన పత్రికలో కూడా మనం పదకొండో అధ్యాయము ముప్పై మూడో వచనంలో చూస్తే
వారి విశ్వాసము ద్వారా రాజ్యములను జయించిరి, నీతి కార్యములను జరిగించిరి, వాగ్దానములను పొందిరి, సింహముల నోళ్లను మూసిరి, అగ్ని బలమును చల్లార్చిరి, ఖడ్గదాడిని తప్పించుకునిరి, బలహీనులుగా ఉండి బలపరచబడిరి, యుద్ధములో పరాక్రమశాలులైరి, అన్యుల సేనలను పారదోలిరి, స్త్రీలు మృతులైన తమ వారిని పునరుద్ధానము వలన మరలా పొందిరి.
విశ్వాసం ద్వారా రాజ్యమును
కొందరైతే మరి శ్రేష్టమైన పునరుద్ధానము పొందగోరి విడుదల పొందనొల్లక యాతన పెట్టబడిరి.
చాలండి. ఇక్కడ చూడండి, వారు విశ్వాసం ద్వారా రాజ్యమును జయించిరి, నీతి కార్యము జరిగించిరి, వాగ్దానం పొందిరి, సింహము నోళ్లను మూయించిరి, అగ్ని బలమును చల్లార్చిరి. ఇవన్నీ కూడా విశ్వాసంలో ఉన్న వాళ్ళ పట్టికల గురించి మరి లాస్ట్లో మాట్లాడిన వాడు. కాబట్టి విశ్వాసమందు స్థిరులుగా ఉన్నారు. మరి వాళ్ళు మరి ఎదిరించగలిగారు. నిజంగానే అగ్ని బాలమును చల్లార్చిరి, మరి సింహపు నోళ్లను మూయించినట్టు ఇవన్నీ కూడా మనం ఎవరెవరు మరి ఇవన్నీ చేశారో మన అందరికీ తెలుసు. కాబట్టి ఎంత బలం పొందారు, ఎంతగా మరి దేవుని ఆశ్రయించారు. కాబట్టి మరి వాళ్ళందరూ కూడా ఈ రోజు వారి విశ్వాసాల పట్టికలో ఉన్నారు అంటే వాళ్ళందరినీ కూడా మనం ఒకసారి ఆలోచించుకోవాలి. అగ్ని బాలమును చల్లార్చిరి చూడండి. మరి మిషక షద్రకు అబేద్నెగోలు మరి వాళ్ళు ఎలా ఉన్నారు, దానియేలు ఎలా ఉన్నాడు, మరి ఇవన్నీ కూడా మరి బలహీనలు బలం ఇవన్నీ కూడా మరి ఆలోచించినప్పుడు అంటే వాళ్ళు ఎంత పౌరుషంగా ఉన్నారు, నా దే నా దేవుడు నన్ను కాపాడతాడు నువ్వు అని మరి ఒక పౌరుషమైన మాటలు వారు మాట్లాడి దేవుని మరి దేవుని కొరకు నిలబడిన సాక్షిగా మరి ఈరోజు మనం చూస్తున్నాం. దావీదు కూడా అంటారు, ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడి గురించి మీరు ఆలోచించేది అని అక్కడ దాన్ని చూసి కలవరపడలా, కలవరపడకుండా ధైర్యంగా వెళ్ళి మరి యుద్ధం చేసి మరి గెలి గెలిచాడు. అంటే సమస్య ఎంతదే అయినది కాదు, కానీ దేవుని బట్టి దేవునితో మనం ఉన్నప్పుడు, మరి దేవునికి సన్నిధిలో మనం ఉన్నప్పుడు మరి ఎలాంటి సమస్య అయినా మనం జయించగలుగుతామని దేవుడు తెలియజేస్తాడు. కాబట్టి కలవరపడకుడి అనే మాట మరి ప్రభు తెలియజేస్తాడు. కాబట్టి మనం మనకెన్ని సమస్యలు ఉన్నాయి, ఎలా ఉన్నాము అనేది మనం మనం ఒకసారి ఆలోచించి సమస్య గురించి మరి భయపడొద్దు, బాధపడొద్దు. కానీ మనం చేయాల్సింది ఏంటంటే ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు మరి దేవుని యాకోబు పత్రికలో కూడా మాట్లాడుతుంది. యాకోబు పత్రిక ఐదు ఐదు నాలుగో అధ్యాయము ఏడో వచనంలో చూస్తే, కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు నీ యొద్ద నుండి పారిపోవును.
కాబట్టి దేవునికి లోబడుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును.
దేవుడు యొద్దకు రండి, అప్పుడు మీ మీ యొద్దకు మీ యొద్దకు వచ్చును.
అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును.
పాపులారా, మీ చేతులను శుభ్రముగా ఖర్చుకో శుభ్రము చేసుకోండి.
శుభ్రం చేసు.
ద్విమనస్కులారా, మీ హృదయమును పరిశుద్ధపరచుకోండి. కాబట్టి ఇక్కడ చెప్తున్న మాట మరి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి. కాబట్టి మనం వాక్యానికి లోబడి ఉండాలి, మరి దేవునికి లోబడి ఉండాలి. దేవుడే మరి వాక్యమే దేవుడై ఉన్నాడు కాబట్టి వాక్యం ద్వారా మనం బలం పొందుకోవాలి. మరి వాక్యం ద్వారా మరి దేవుణ్ణి ఆశ్రయించి మరి ఆ శత్రువుల మీద మనం జయం పొందాలి. ఇక్కడ అన్నాడు, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. ఎప్పుడైతే మరి వాడు మన యొద్ద నుంచి పారిపోతాడో అప్పుడు దేవుడు మనలోకి వస్తాడని మరి ఇక్కడ వాక్యంలో చూస్తున్నాం. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. పాపులారా, మీ మీ చేతులను శుభ్రం చేసుకోండి, ద్విమనస్కులారా, మీ హృదయంలో పరిశుద్ధపరచుకోండి. కాబట్టి దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, ఆయన మనలోకి రావాలంటే మనం ఎలా ఉండాలంటే ముందుగా ఆ యొక్క శత్రువుల్ని మనం ఎదిరించాలి. మరి అపవాదిని ఎదిరించుడి, మరి దేవునికి లోబడాలని, మరి అపవాదిని ఎదిరించిన అనే మాటని మనం చూసి మరి దేవుడికి లోబడి, వాక్యానికి లోబడి మరి అపవాదిని మనలో నుంచి, అంటే ఏ శత్రువు అయితే మన మీద ఏలుబడి చేస్తున్నాడో, దేని నుంచి మనం జయించలేకపోతున్నామో దాన్ని జయించగలిగే శక్తిని, ఆ బలాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి ఆయన ఆయన శక్తిని, ఆయన బలాన్ని మనం మనం పొందుకోవాలి. ఎందుకంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయంలో మనం చాలాసార్లు మనం చదువుకున్నాం. ఆయన శక్తిని మీ మనోనేత్రంలో వెలిగించబడలాగిన అనే ఆ యొక్క అధ్యాయం ఒకటి నుంచి పంతొమ్మిది నుంచి ఇరవై వరకు మనం చాలాసార్లు చదువుకున్నాం. అంటే ఆయన శక్తిని మనం గ్రహించాలి, ఆయన ఎలాంటి వాడో మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ఆయన ఎలాంటి వాడు అంటే ఆయన మనం ఆయన దగ్గరికి మనం వెళ్ళినప్పుడు, ఆయనకు లోబడినప్పుడు మనలో ఉన్న ఆ యొక్క శత్రువులు, అపవాదులు మనము అపవాదులు మనం ఎదిరించినప్పుడు అవి మనలో నుంచి పారిపోతే దేవుడు మనలోకి వస్తానని మరి క్లియర్ గా మనకు దేవుడు చెప్పాడు. కాబట్టి దేని చేత మనం బాధించబడుతున్నాం, దేని చేత మనం కలవరపడుతున్నాం, ఈ రోజు మరి ఆ కలవరాన్ని తీసేయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి మనం ఎలా ఉండాలంటే ధైర్యం కలిగి ఉండాలి. మనం ఎలా ఉండాలంటే పౌరుషం కలిగి ఉండాలి, దేవుని వాక్యంతో బలవంతులై ఉండాలి. ఇవన్నీ కూడా దేవుడు మనల్ని మన నుంచి కోరుకుంటున్నాడు. కాబట్టి ఈరోజు సీయోను కుమార్తెలాగా, యెరూషలేము కుమార్తెలాగా మనం కూడా మరి ప్రభు సన్నిధిలో నిలబడి మరి ఏదైతే మరి పర్వతం కదలదో, సీయోను పర్వతం కదలింపబడదో, మనం కూడా ప్రభు సన్నిధిలో ఉండి మనం కదిలించబడకుండా మన యొక్క పరిస్థితుల నుంచి మనం విడిపించబడాలి. మన యొక్క మనం మనం బిడ్డలకి మరి ఆశీర్వాదకరంగా ఉండాలి అని మనం కోరుకున్నామంటే, ఎందుకంటే ఎప్పుడైతే మనకి మన దగ్గర మనం ఇది కట్ అయిపోతే, ఎప్పుడైతే ఆ శాపం మన దగ్గర మనం నిలిచిపో అక్కడి నుంచి మన దగ్గర వెనక్కి వెళ్ళిపోద్దో, అక్కడి నుంచి మన పిల్లలకి అది ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఎందుకంటే ఆ శాపం మన బిడ్డల మీద రాదు అనేది మనందరికీ తెలుసు. కాబట్టి ఆ శాపాల గురించి మనం ఎప్పుడైతే మనం మరి ధైర్యంగా పోరాడుకుందాం, మరి విశ్వాసంతో పోరాడదాం. మరి దేవుని యందు నమ్మకం ఉంచి దేవుడు తీసేయగలిగిన సమర్థుడు, సమస్తము చేయగలిగేది ఆయనే. కాబట్టి ఆయన ముందు మనం సాగిలపడి మరి ఈ విధంగా మనం పౌరుషం కలిగి దాన్ని ఎదిరించి మరి ఆ యొక్క అపవాది మనలో నుంచి మరి వెళ్ళిపోయిందంటే దేవుడు మనలోకి వచ్చి మన పిల్లలకి ఆశీర్వాదకరంగా మనల్ని ఉంచుతాడని మరి ఈ వాక్యం ద్వారా మనకి తెలియజేస్తున్నాడు. కాబట్టి ఈ రోజు నుంచి మరి దేవుడు మరి మనల్ని కూడా మరి ఆ విధంగా కోరుకున్నాడు. సీయోను కుమార్తెలాగా, యెరూషలేము కుమార్తెలాగా, కుమారులకు కుమార్తెలాగా దేవుడు మనం కోరుకున్నాడు. యెరూషలేము మరి చుట్టూ పర్వతములు ఉన్నట్టు నేను కూడా మీ చుట్టూ ఉంటానని దేవుడు చెప్తున్నాడు. మరి కదల్చబడకుండా దేవుడు మన చుట్టూ ఉన్నాడంటే మరి ఎంత గొప్ప ఆశీర్వాదం అనేది మనకు అర్థమవుతుంది. కాబట్టి ఈ రోజు మన శరీరాలు శరీర రక్తం పుచ్చుకునే మనము మరి ఆ యొక్క పాత్రలో మనం పాల్పొందుకుంటే ఆశీర్వాదంగా మనం ఇందాక మరి వాక్యంలో మనం చూస్తున్నాం. కాబట్టి అలాంటి ఆశీర్వాదం మనం పొందుకోవాలంటే మనలో ఏదున్నా సరే దాని నుంచి మనం తీసివేసి మనం దేవునికి అనుకూలంగా మనం మారాలని మరి ప్రభు కోరుకుంటున్నాడు. కాబట్టి కలవరపడకుండా ధైర్యంగా సమస్య నుంచి మనం విడి విడిపించబడాలి. ధైర్యంగా మనం ముందుకు వెళ్ళాలంటే ఇది మనం ఆ విధంగా మరి సీయోను కొండలాగా కదలకుండా దేవుని యందు విశ్వాసం ఉంచి, దేవుని యందు నమ్మకం ఉంచి మనం ముందుకు సాగాలని ప్రభు పేట కోరుకుంటూ దేవుడు వాక్యం దీవించును గాక.
ఆమేన్.